ఆదాముకు అవ్వకు ఎంత పోలిక ఉందో దగ్గర సంబంధం మన యేసు ప్రభువు వాళ్ళ వారికి సంఘానికి అంత దగ్గర సంబంధము ఉంది. దేవుడు ఆదాముకు చెప్పాడు, నువ్వు తింటే చస్తావు. ఆదాము అవ్వకు చెప్పాలి, భార్యకు చెప్పాడు. కానీ ఆమె తిని ఆదాముకి ఇచ్చింది. ఆదాము ఏమనాలి? భార్య కదా, ఎంతైనా ప్రేమనే కదా, ఎంతైనా ప్రేమనే కదా. దేవుని బిడ్డలారా, నేను వద్దన్న పండు తిన్నావు, నువ్వు ఎందుకు తిన్నావు? వద్దు, నేను ముట్టుకోను, నేను తినను, దేవుడు వద్దన్నాడు అనకుండా అయినా తిన్నాడు. యేసు ప్రభుల వారు కూడా సంఘం అనే స్త్రీ కొరకు, నీ కొరకు నా కొరకు ఆయన ఆ పాత్రలోనిది పాపముగా చేయబడతాను అని తెలిసి కూడా మనందరి కొరకు మన పాపాలు ఆయన తాగాడు. మనందరి కొరకు ఆయన చావడానికి సిద్ధపడినాడు. ఆదాము అవ్వ కొరకు చనిపోతే రెండవ ఆదామైన యేసయ్య మనల్ని బ్రతికించడానికి ఆయన చనిపోయాడు.